జూలై 29వ తేదీ, 2025వ సంవత్సరం, మంగళవారం. ఈ వీడియోలో కోలార్ టమోటా ధరలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక కోలార్లో అయితే వేలంపాట్లు అయితే ఇంకా జరుగుతూ ఉన్నాయి. ఇప్పటివరకు జరిగిన వేలంపాట్ల ప్రకారం ధరలు చూసుకుంటే, ఇక్కడ 15 కేజీల బాక్సులు మూడో రకం కాయలు 200 నుంచి ప్రారంభమై 250, 300, 350, 400 వరకు అయితే పలికాయి. రెండో రకం కాయలు 400 నుంచి ప్రారంభమై 450, 500, 550, 600 వరకు అయితే పలికాయి. ఒకటో రకం కాయలు చూసుకుంటే 600 నుంచి ప్రారంభమై 650, 700, 720, 730 రూపాయల వరకు అయితే ఒకటో రకం కాయలు అయితే పలికాయి. ఇక కోలార్లో టాప్ రేట్ చూసుకుంటే 800 అయితే టాప్ రేట్ అయితే పడడం జరిగింది. 750, 770 కూడా ఒక్కొక్క మండీలో ఒక్కొక్క సూపర్ టాప్ అయితే పడడం జరిగింది. కోలార్ మొత్తం చూసుకుంటే 800 అయితే టాప్ రేట్ పడింది.